అందరికీ వందనాలు. జెకర్యా గ్రంథం పద్నాలుగో అధ్యాయం ద్వారా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇందు నిమిత్తమై జెకర్యా గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనం నుండి తొమ్మిదో వచనం వరకు. ఇదిగో యెహోవా దినం వచ్చుచున్నది, అందు మీ యొద్ద దోచబడిన సొమ్ము పట్టణంలోనే విభాగింపబడును. ఏలయనగా యెరూషలేము మీద యుద్ధము చేయుటకు నేను అన్యజనులందరినీ సమకూర్చబోచున్నాను. పట్టణము పట్టబడును, ఇండ్లు కొల్ల పెట్టబడును, స్త్రీలు చెరపబడుదురు, పట్టణములో సగం మంది చెరపట్టబడి పోవుదురు. అయితే శేషించి వారు నిర్మూలం కాకుండా పట్టణంలో నిలుతురు. అప్పుడు యెహోవా బయలుదేరి తాను యుద్ధకాలమును యుద్ధము చేయు రీతిగా ఆ అన్యజనులతో యుద్ధము చేయును. ఆ దినమున యెరూషలేము ఎదుట తూర్పు తట్టునున్న ఒలీవ కొండ మీద ఆయన పాదములుంచగా ఒలీవ కొండ తూర్పు తట్టునకు పడమటి తట్టునకు నడిమికి విడిపోయి సగము కొండ ఉత్తరపు తట్టునకును సగము కొండ దక్షిణపు తట్టునకును జరుగును. గనుక విశాలమైన లోయ ఒకటి ఏర్పడును. కొండల మధ్య కనబడు లోయ అజీలు వరకు సాగగా మీరు ఆ కొండ లోయలోనికి పారిపోవుదురు. యూదారాజైన ఉజ్జియా దినములలో కలిగిన భూకంపమునకు మీరు భయపడి పారిపోయినట్లు మీరు పారిపోవుదురు. అప్పుడు నీతో కూడా పరిశుద్ధులందరూ వచ్చెదరు. నా దేవుడైన యెహోవా ప్రత్యక్షమగును. యెహోవా ఆ దినము ప్రకాశమానమగునవి సంకుచితములు కాగా వెలుగు లేకపోవును. ఆ దినము ప్రత్యేకమైనదిగా ఉండును. అది యెహోవాకు తెలియబడిన దినము. పగలు కాదు, రాత్రి కాదు, అస్తమయ కాలమును వెలుతురు కలుగును. ఆ దినమున జీవజలములు యెరూషలేములో నుండి పారి సగము తూర్పు సముద్రముకు సగము పడమటి సముద్రముకు దిగును. వేసవి కాలమందును చలికాలమందును అలాగునే జరుగును. యెహోవా సర్వలోకమునకు రాజై ఉండును. ఆ దినమున యెహోవా ఒక్కడే అనియు ఆయనకు పేరు ఒక్కటే అనియు తెలియబడును. ఇప్పుడు మనం చదువుకున్న ఈ వచనాలన్నీ కూడా ఒకటి ఒకటి వివరించుకుందాం. అన్యజనులు యెరూషలేమును కొల్లపెట్టుదురు అంటే ఏడేండ్ల శ్రమల్లోని అన్యజనులు అంటే ఎవరంటే ప్రకటన గ్రంథంలో చెప్పబడుతున్నటువంటి ఆ ఘట సర్పం అంటే ఏడు రాజ్యాలు పది మంది రాజులు కలిపి యెరూషలేముని కొల్లగొడతారు. యెరూషలేములో ఉన్నటువంటి వస్తు సిరి సంపదలన్నింటినీ కూడా దోచుకుని వాళ్ళ యొక్క స్త్రీల్ని చెరిపి వాళ్ళని నిరాశలుగా చేస్తారు. ఈ బాధలకి ఈ శ్రమలకి తట్టుకోలేక అనేక మంది అరణ్యానికి పారిపోతారు. సగం మంది ఇంకా దేవుణ్ణి నమ్ముకుని దేవుడే కాపాడతాడు, ఈ శ్రమల్లో రక్షిస్తాడని చెప్పి యెరూషలేముని నిలిచి ఉంటారు. మూడో వచనం, అప్పుడు యెహోవా బయలుదేరి తాను యుద్ధకాలమున యుద్ధము చేయు రీతిగా ఆ అన్యజనులతో యుద్ధము చేయును. యేసుక్రీస్తు ప్రభువారు ఏడేళ్ల శ్రమలు ఎప్పుడైతే ముగింపు అయిపోయాయో ఆ ఘట సర్పం యొక్క ముద్ర వేయించుకోలేని వాళ్ళు, అలాగే దేవుడి కొరకే రోషం కలిగి జీవించిన వాళ్ళు అనేక మంది ఏడేళ్ల శ్రమలు చనిపోతారు. ఇలా చనిపోయిన వాళ్ళందరినీ కూడా దేవుడు పరలోకానికి తీసుకెళ్తారు. తీసుకెళ్ళిన మరలా వాళ్ళందరినీ వెంట పెట్టుకుని తెల్లని గుర్రాలు ధరించి ఒక్కొక్కరు ఒక ఖడ్గాన్ని ధరించి మరలా భూమి మీదకి వస్తారు. ఇలాగ వచ్చిన వీళ్ళతోనే దేవుడు యుద్ధం చేయిస్తాడు.
ఆ ఘట సర్పానికి సాదృశ్యంగా ఉన్నటువంటి ఏడు రాజ్యాలు పది మంది రాజులతోని ఆ వచ్చేటప్పుడు ఆయన యెరూషలేములో ఏ ప్రదేశంలో కాలు పెడతారంటే ఒలీవ కొండ. ఈ ఒలీవ కొండ అతి ఎత్తైన పర్వతం. ఆ ఒలీవ కొండ మీద ఆయన అడుగు పెట్టగానే ఆ పర్వతం అంతా కూడా రెండు భాగాలుగా విభాగింపబడుతుంది, తూర్పు తట్టుకి పడమటి తట్టుకని. ఇలా ఎప్పుడైతే జరిగిందో ప్రపంచంలో ఉన్న మొత్తం అందరూ కూడా యెరూషలేములో ఉన్న దేవుడే నిజమైన దేవుడు అని చెప్పి ప్రపంచమంతా తెలుసుకుంటుంది. యెరూషలేములోని యేసుక్రీస్తు ప్రభువారు పరలోకం నుండి భూమి మీదకి వచ్చి ఏడేండ్ల శ్రమలలో బాధ పెట్టినటువంటి ఏడు రాజ్యాలు పది మంది రాజుల్ని సంహరించాడనే వార్త మొత్తం ప్రపంచం అంతటికి కూడా తెలుస్తుంది. ఇలా ఎప్పుడైతే తెలిసిందో మొత్తం ప్రపంచంలో ఉన్న జనాభా అందరూ కూడా యెరూషలేములో ఉన్నటువంటి దేవుణ్ణి ఆరాధించడం మొదలెడతారు. యేసుక్రీస్తు ప్రభు వారిని నిజమైన దేవుడు ఆయన అని చెప్పి అన్ని జనులు అందరూ కూడా నమ్ముతారు. ఇలా ప్రపంచ దేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా యెరూషలేముకి తండోపతండాలుగా ఆ యెరూషలేమును దర్శించుకోవడానికి బయలుదేరతారు. ఇలా జరగడమే వెయ్యేండ్ల పరిపాలనలోకి వాళ్ళందరూ కూడా ప్రపంచ దేశం అంతా కూడా ప్రవేశపెట్టబడుతుంది. మనం చదువుకున్నటువంటి ఈ పద్నాలుగో అధ్యాయం అంతా కూడా ఒక్క మాటలో చెప్పుకోవాలంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఏడేండ్ల శ్రమలో ముగింపు అయిపోగానే ఆ ఘట సర్పం యొక్క ముద్ర వేయించుకోలేని వాళ్ళు దేవుడి పట్ల భయభక్తులతో విశ్వాసంతో రోషం కలిగి జీవించి యేసుక్రీస్తు ప్రభు వారి కొరకే మరణమైపోయిన వాళ్ళందరినీ కూడా యేసుక్రీస్తు ప్రభు వారు పరలోకానికి తీసుకెళ్తారు. ఏడేళ్ళ శ్రమలు అయిపోగానే తీసుకెళ్ళిన వీళ్ళతోని మరలా భూమి మీదకు వాళ్ళందరినీ ఖడ్గాలు ధరించి భూమి మీదకి వస్తారు. వచ్చిన వీళ్ళతోనే ఎవరైతే ఏడేళ్ల శ్రమల్లో బాధ పెట్టారో వాళ్ళందరినీ కూడా సంహరింపజేస్తారు. ఇలా సంహరింప అయిపోగానే అప్పుడు వెయ్యి ఏండ్ల పరిపాలనలోకి వాళ్ళందరూ ప్రపంచం అంతా కూడా ప్రవేశపెట్టబడుతుంది. అప్పుడు వెయ్యి సంవత్సరాల పరిపాలన జరుగుతుంది. దాన్నే ఇక్కడ ఈ పద్నాలుగో అధ్యాయం అంతా కూడా చెప్పబడుతుందని ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న దేవుడి కొద్ది మాటలు దీవించును కాక. ఆమేన్.